అందరికీ నమస్కారం. నేను మీ విపిఆర్. ఒక పేద రైతుకు ఒక పాడి ఆవు ఉండేది. అయితే ఆ పాడి ఆవు మీద ఒక పండితుడి కన్ను పడింది. అంటే ఎలాగైనా ఆవును తను దక్కించుకోవాలని చెప్పేసి అవకాశం కోసం చూస్తూ ఉన్నాడు. అయితే అంతలో ఆ రైతు యొక్క తండ్రి చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఆ కర్మకాండ అవన్నీ పురోహితుడితో చేయించిన తర్వాత పురోహితుడు ఆ రైతుతో ఇలా అంటాడు, మీ నాన్న పుణ్యలోకాలకు వెళ్ళే దారిలో వైతరణి అనేటువంటి నది ఉంటుంది. ఆ నదిలో అనేక రకాల జంతువులు ఉంటాయి. అది దాటాలంటే ఆ జంతువులనన్నీ దాటుకుని వెళ్ళాలి. కాబట్టి ఆ నది దాటాలంటే నీవు ఒక పండితుడికి ఒక ఆవును, పాడి ఆవును దానం చేయాలని చెప్పేసి అన్నాడు. దీంతో తండ్రి మీద ఉన్నటువంటి ప్రేమతోటి ఆ పాడి ఆవును ఆ పండితుడికి ఇచ్చివేయడం జరిగింది. అయితే ఇచ్చివేయనైతే ఇచ్చివేశాడు, కానీ ఆ రైతు యొక్క ధ్యాస అంతా ఆ ఆవు మీదనే ఉంది. ఒక 4-5 రోజులు గడిచిపోయాయి. గడిచిపోయిన తర్వాత ఆ రైతు ఆ పండితుడి ఇంటి వద్దకు వెళ్ళి ఇలా అడుగుతాడు, అయ్యా, మా నాన్న పుణ్యలోకాలకు వెళ్ళి ఉంటాడా అని చెప్పేసి అడుగుతాడు. దీనికి పండితుడు, ఓ ఎప్పుడో వెళ్ళాడు అని చెప్పేసి చెప్తాడు. మరి మళ్ళీ తిరిగి పంపిస్తారా అక్కడి నుంచి అని చెప్పేసి అడుగుతాడు. అదేం లేదు, ఒకసారి వెళ్ళాడంటే మళ్ళీ తిరిగి రాడు అని చెప్పేసి పండితుడు చెప్పడం జరుగుతుంది. అయితే ఇంకేంటి అని చెప్పేసి నా ఆవును నేను తీసుకుపోతున్నా అని చెప్పేసి ఆ యొక్క తనిచ్చినటువంటి ఆవును మళ్ళీ తిరిగి తీసుకొని రావడం జరుగుతుంది. దీంతో తను పన్నినటువంటి ఏదైతే ఆలోచన ఉందో ఆలోచన ఫెయిల్ కావడం జరుగుతుంది. జై హింద్.